ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ karthikapournami శుభాకాంక్షలు. ఈరోజు karthikapournami సందర్భంగా suryalanka బీచ్లో అనేక వేల మంది భక్తులు విచ్చేసి karthika deepalu వెలిగించి వారి యొక్క భక్తిని చాటుతున్నారు. హరహర మహాదేవ శంభో శంకర. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇప్పుడు మీరు చూస్తుంది నేను వెలిగించినటువంటి 365 ఒత్తులు. ఒకసారి సముద్రం ఇప్పుడే తెల్లవారింది. సముద్రం ఎలా ఉందో చూడండి. ఎన్నో వేల మంది భక్తులు విచ్చేసి karthikapournami రోజున karthika deepalu వెలిగిస్తున్నారు. చూడండి, చాలా చక్కగా ఇసుకతో శివలింగాలు చేసుకొని వెలిగిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న వారితో నేను karthika deepalu వెలిగించడం జరిగింది.
వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను బాపట్ల suryalanka బీచ్లో ఉన్నాను అనమాట. చూడండి, ఇంకా సూర్యోదయం అవ్వలేదు, సూర్యోదయం కోసం వెయిట్ చేస్తూ ఉండా. చూడండి Bapatla beach ఎంత బాగుందో. ఈరోజు karthikapournami సందర్భంగా చాలామంది భక్తులు karthika deepalu వెలిగించడానికి రావడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా దీపారాధన చేస్తూ కార్తీక స్నానాలు ఆచరిస్తున్నారు.
ఇక్కడ కొంతమంది మహిళలు పరమేశ్వరునికి karthika deepalu వెలిగించి ఆటపాటలతో భగవంతునికి వారి యొక్క భక్తిని చాటుతున్నారు. చాలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, ఎంత చక్కగా ఆటలాడుతున్నారు, ఎంత చక్కగా భక్తిని వారు ఆటపాటలతో స్వామివారికి తెలియజేస్తున్నారు. ఆహా, ఇలా తెల్లవారుజామున సముద్ర తీర ప్రాంతాల్లో కార్తీక స్నానాలు ఆచరిస్తుంటే అసలు ఆ ప్రకృతి, ఆ రమణీయత మాటల్లో వర్ణించలేంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
సంవత్సరం కార్తీక మాసానికి చాలామంది లక్షల మంది వచ్చారనమాట karthika deepalu వెలిగించడానికి suryalanka బీచ్కి. suryalanka beach మాత్రం ఈరోజు క్లైమేట్ చాలా అద్భుతంగా ఉంది. అసలు సన్లైట్ కూడా రావట్లేదు, అంతా మబ్బులు పట్టుంది, చాలా ప్రశాంతంగా ఉంది. చాలా అసలు ఆహ్లాదంగా ఉందన్నమాట. అసలు ఇక్కడ వాతావరణం అసలు అంతా కార్తీక దీపాలతో వెలిగిపోతుంది. అసలు చాలా అద్భుతంగా ఉంది చూడండి. చుట్టుపక్కల ప్రదేశం కూడా చాలా చాలా ఆనందభరితంగా ఉందన్నమాట. అందరూ చాలా చక్కగా కుటుంబాలతో కలిసి వచ్చి చక్కగా కార్తీక దీపాలు వెలిగించి కార్తీక స్నానాలు ఆచరిస్తున్నారు. సముద్రం అత్యంత పుణ్యమైనటువంటి నీరు కాబట్టి అన్ని నదులు, అన్ని పుణ్య నదులు వచ్చి సముద్రాల్లో కలుస్తాయి కాబట్టి ఇది చాలా పవిత్రమైనటువంటి నీరు కాబట్టి ఇక ఇందులో ఆ స్నానం ఆచరిస్తే అనేక పాపాలు, అనేక దోషాలు తొలగిపోయి వాళ్ళకి యొక్క పాపాల నుంచి శుద్ధ అవుతారనేది శాస్త్రం. చాలా అద్భుతమైనటువంటి సముద్ర స్నానాలు అదే కార్తీక సోమవారాల్లో, అదేవిధంగా కార్తీక పౌర్ణమిలో ఈ యొక్క తిథులలో ఈ స్నానాలు ఆచరిస్తే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
నేను ఉదయం వచ్చినప్పటికంటే ఇప్పుడు కొంచెం అలల తాకిడి ఉధృతంగా పెరిగిందనమాట. కాబట్టి చాలా జాగ్రత్తలు వహిస్తూ కార్తీక దీపాలు వెలిగించాలి, సముద్ర స్నానాలు ఆచరించాలి. ఇక్కడ చుట్టుపక్కల ప్రదేశం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇక్కడ అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. సూర్యలంక బీచ్లో చాలా ప్రతిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బాపట్ల జిల్లా ఎమ్మెల్యే గారు దగ్గరుండి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా భద్రతా కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు.
ఒకసారి వెనక చూడండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా అద్భుతంగా చాలా ఆనందభరితంగా సముద్ర స్నానాలు ఆచరిస్తూ ఈ యొక్క వాతావరణాన్ని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ప్రకృతిని, ఈ పరిసరాలని, ఈ ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నారు. చాలా ఆనందభరితం. కుటుంబాలతో కలిసి వచ్చి ఈ karthikapournami రోజు సముద్ర స్నానాలు చేసి కార్తీక మాసాలలో దీపాలు వెలిగించి ఇలా ఫ్యామిలీతో అందరూ పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి పుణ్యనదుల్లో స్నానాలు ఆచరించాలి, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను.
సముద్ర స్నానాలకు వచ్చినటువంటి భక్తులు తగిన జాగ్రత్తలు తీసుకొని సముద్ర స్నానాలు ఆచరించడం చాలా మంచి విశేషం.
అదేవిధంగా ఇక్కడ పోలీసు వారు కూడా చాలా ప్రతిష్టమైనటువంటి భద్రతను కూడా ఏర్పాటు చేశారు. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ కార్యక్రమాలు కూడా ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా నచ్చింది. అదేవిధంగా ఎవరైనా లోతు పోకుండా అక్కడ గజీతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగుంది. ఒక లెవెల్ వరకు స్నానాలు ఆచరించడానికి పెట్టారనమాట. లోతుకి వెళ్తే కొంచెం అలల ఉధృతికి ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అటువంటి లోతుకు పోకుండా అక్కడ బోట్స్ కూడా ఏర్పాటు చేసి గజీతగాళ్ళు పర్యవేక్షిస్తున్నారు. చాలా చాలా బాగా మెయింటైన్ చేశారనమాట.
karthika pournami రోజున బాపట్ల ఎమ్మెల్యే గారు వేగేశ్న నరేంద్ర వర్మ గారు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. చాలా చాలా మంచి ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించారు. చాలా ఆనందంగా ఉంది. ఇలా మరెన్నో ప్రోగ్రామ్స్ నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ నేను 4:30కి ఇక్కడికి వచ్చాను. 4:30 5 సమయంలో నేను ఇక్కడ స్నానం ఆచరించాను. చాలా అద్భుతంగా ఉంది. ఆ టైంలో అలలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు అలలు చూడండి చాలా దూరం వస్తున్నాయి, చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఇంతకుముందు ఎర్లీ మార్నింగ్ 5 o'clockలో అసలు అలలు కూడా చాలా తక్కువగా వచ్చినాయి నేను సముద్ర స్నానం ఆచరించేటప్పుడు. ఇప్పుడు చూడండి అలలు చాలా ఉధృతంగా వస్తున్నాయి, చాలా వేగంగా వస్తున్నాయి. అంటే కొంచెం మరి గడియ పెరిగే కొద్దీ అలల ఉధృతి కూడా పెరుగుతుంది. నేను ఇది గమనించాను ఇక్కడికి వచ్చాక. అసలు నేను వచ్చినప్పుడు కొంచెం తక్కువ మంది జనం ఉన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ beach మొత్తం ఫుల్ అయిపోయింది. beach మొత్తం ఫుల్గా నిండిపోయింది. అసలు చూడండి మీ చుట్టుపక్కల ప్రదేశం చూడండి, అంతా బీచ్లో మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు.
సముద్ర స్నానాలు ఆచరించేటప్పుడు చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలల తాకిడికి వాళ్ళకి కళ్ళల్లోకి నీళ్లు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. అలల ఉధృతిగా చాలా జాగ్రత్తలు చూసుకుంటూ మనం సముద్ర స్నానాలు ఆచరించాలి. అలాగే కార్తీక మాసాలు అనే పర్వదినాలలోనే కాకుండా ఈ సూర్యలంక బీచ్కి పర్యాటకులు కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా వీకెండ్ టైంలో చాలామంది పర్యాటకులు విచ్చేస్తూ ఉంటారు. అలాగే ప్రకృతి ప్రేమికులు, అలాగే సముద్రాన్ని ఇష్టపడే వాళ్ళు చాలా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం సాయంత్రం వేళలా ఈ సముద్రాన్ని వీక్షిస్తూ ఉంటారు. ఉదయం పూట, సాయంత్రం పూట చాలా చాలా వచ్చి సముద్ర స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సూర్యలంక బీచ్కు ఒక ప్రత్యేకత ఉంది. మిగతా బీచ్లతో పోలిస్తే suryalanka beach చాలా సమాంతరమైనటువంటి నేల కలిగి ఉంటుంది కాబట్టి ఇక్కడ స్నానాలు ఆచరించడానికి చాలా మంచి ప్రదేశం అన్నమాట. అందుకే ఎక్కువగా పర్యాటకులు ఈ సూర్యలంక బీచ్కు రావడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకు అదేవిధంగా పర్యాటకులకు కూడా వసతి ఏర్పాట్లు ఉన్నాయి, రిసార్ట్స్ కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఈ సూర్యలంక బీచ్ని ఆధారం చేసుకుని మత్స్యకారులు సుమారు 2000 పైగా కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయి.
ఇక్కడ సముద్రపు ఇసుకలో రైడ్ చేయడానికి ఇక్కడ బైక్స్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా సముద్ర స్నానాలు ఆచరించి మామూలుగా విడి స్నానాలు చేయడానికి ఇక్కడ పంప్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒంటె చూడండి ఎంత బాగుందో, ఒంటె ఎక్కనికి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చిన్నపిల్లలు చూడండి చాలా చక్కగా ఆడుకుంటున్నారు. చాలా బాగుందని నేను వీడియో తీశాను. ఓహో, చాలా చక్కగా ఆడుతారు. ఇక్కడ వచ్చేటటువంటి భక్తులకు కూడా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా షాపింగ్ చేసుకోవడానికి కొన్ని షాపింగ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. చూడండి, ఏమన్నా వస్తువులు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ సముద్రానికి సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా పూజా సామాగ్రిస్ అన్నీ అవైలబుల్ అవుతున్నాయి. ఇక్కడ పార్కింగ్ చేయడానికి ఒకవైపు ఏమో బైక్ పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇటు పక్క కుడి పక్కనేమో కార్లు, ట్రాక్టర్స్, ఆటోస్ ఇలాంటి వెహికల్స్ పార్కింగ్ చేయడానికి ప్లేస్ని కేటాయించారనమాట. అదేవిధంగా వచ్చినటువంటి భక్తులకు కూడా భోజన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని నేను వీడియో తీయలేదు, కానీ అక్కడ అటువైపు ఏర్పాట్లు చేస్తున్నారు. టిఫిన్స్, భోజనాలు కూడా ఏర్పాట్లు చేయించారు. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అగ్నిమాపక యంత్రం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ ముందుకు వస్తుంటాయి, తప్పకుండా చూడండి. Thank you. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.